మరి సింహరాశి వారి గురించి నేను ప్రత్యేకంగా చెప్తున్నానండి. మనకు ఈ నెల ముప్పయో తారీఖున నేను శని హోమం జరిపిస్తున్నాను. ఈ సింహరాశి వారికి ఏంటంటే రాశి మారుతున్నాడు, కుంభంలో ఉన్నటువంటి శనీశ్వరుడు మీనంలోకి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి సింహరాశి నుండి చూస్తే ఇక్కడ అష్టమ స్థానంలో శని ఉంటాడు. అప్పుడు అష్టమ శని మీ జీవితంలో చాలా కష్టాలను తీసుకొచ్చి పెడతాడు. అది ఏ రకమైనటువంటి కష్టమైనా కానివ్వండి. కాబట్టి దీన్ని దయచేసి దీన్ని గుర్తించండి, దీని నుండి బయటపడండి. శని మీకు ఇబ్బందులు కలిగించకుండా ఉండాలంటే మీరు తప్పకుండా శని హోమం జరిపించుకోవాలి. మళ్ళీ మళ్ళీ మీకు ఈ అవకాశం రాదు. ముప్పై తర్వాత మనం వంద కోట్లు ఇచ్చి శని హోమం చేయించండి, వంద మంది పండితులను తీసుకొచ్చి చేయించండి అంటే శని అనుగ్రహించడు. మనం ఇప్పుడే దీనికి అసలు సిసలైనటువంటి హోమము శని హోమం ఇదే, ఇదే మంచి టైం ఇది. నేను రెండున్నర సంవత్సరాల నుండి చెప్పుకుంటూ వస్తున్నాను. ఇక నేను చెప్పను, అయిపోయింది, క్లోజ్, లాస్ట్ ఫైనల్. సింహరాశి వారికి ఖచ్చితంగా శని హోమం చేయించుకోండి, మీకు మంచి జరుగుతుంది, వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. మన మొబైల్ నంబరు మనం కింద స్క్రోల్ అవుతున్న నంబర్కు కాల్ చేయండి, వాళ్ళతో అడగండి శని హోమం చేయించుకోవాలి, మరి ఎలా మా పేర్లు గోత్రనామాలు ఎలా పంపించాలి, అసలు శని హోమం చేసుకుంటే ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతారు అడగండి, చెప్తారు వాళ్ళు కూడా. ఆ వీడియో కూడా పంపిస్తారు. మీ పేరు మీద మనకు ప్రూఫ్ ఉండాలి కదా, మీ పేరు మీద శని హోమం జరిపించిన ప్రూఫ్ ఉండాలి కదా, ఆ ప్రూఫ్ పంపిస్తారు. అదేవిధంగా హోమం చుట్టూ తిప్పినటువంటి నల్ల కంకణాన్ని కూడా మీకు అందజేస్తాం. ఇది అద్భుతమైనటువంటి అవకాశం. ప్రతి